జీవితంలో మీరు వన్ మోర్ టైం అని దేనికంటారు? With your permission I'll sit here.
Rajendra Prasad అనే ఈ జీవితాన్ని వన్ మోర్ టైం.
ఆహా, సూపర్. అసలు ఈ ఆన్సర్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను rajendra prasad గారు కాదు కాబట్టి.
నా ఎక్స్పీరియన్స్ ఎంత తెలుసా సినిమాలో?
ఎంత సార్?
48 ఏళ్ళు. అందుకని నువ్వు చెప్పడమే, నేనే చెప్పాలి, నువ్వు వినాలి.
ఓకే, ఎస్ సార్. నేను అందుకే ఒక పని చేస్తాను సార్, నేను కూర్చొని అక్కడి వరకు వెళ్ళిపోదాం అనుకుంటున్నా, నుంచొని కూడా వెళ్ళాలనుకోవట్లే.
Thank you, thank you very much.
Thank you rajendra prasad గారు. మనం పక్కనే ఒకసారి ఏదో చెప్పారు మీరు, రవి గారికి ఇద్దాం.
Love you. రవి, మా రవి.
రవి గారు, వన్ మోర్ టైం అని ఇదేం అంటారు?
మాకు మళ్ళీ మా హీరో గారు నితిన్ గారితో వన్ మోర్ టైం చేయాలని ఉంది. And at the same time మొన్న చెప్పినట్టు నితిన్ గారు శ్రీలీల గారి కాంబినేషన్లో వన్ మోర్ టైం చేయాలని ఉంది.
One more time, one more time అంటున్నారనమాట. సూపర్.